Praise the lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఉదయకాల కృపావాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని యొక్క మహాకృప ద్వారా మరొక దినాన్ని దేవుడు మనకిచ్చారు. ఈ దినం దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడి మనల్ని బలపరచనయ్యన్నారు. మనల్ని బలపరిచే దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం. ఇదిగో నేను నీకు తోడై యుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశముకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. ఆమేన్. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నేను నిన్ను విడువను. ఆమేన్. ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే తెలుసా? మనకు చేస్తున్న వాగ్దానం అంట ఆయన నెరవేర్చే వరకు మనల్ని ఆయన విడువని దేవుడు. మనతో మాట్లాడిన వాగ్దానం నెరవేర్చే వరకు ఆయన మరువని దేవుడు. ఈ మాట ఆనాడు భక్తుడైనటువంటి యాకోబు ఒంటరివాడిగా ప్రయాణం చేస్తున్నప్పుడు, అరణ్యములో ప్రయాణం చేస్తున్నప్పుడు, అరణ్యములో ఎవ్వరూ లేని పరిస్థితిలో, ఒక్కడే దిక్కుతోచని పరిస్థితిలో తలగడ కింద ఒక రాయి పెట్టుకుని ఆ యొక్క స్థలంలో నిద్రపోతున్నప్పుడు దేవుడు దర్శనమిచ్చి మాట్లాడుతున్నాడు. ఇదిగో నీవు ఎక్కడికి వెళ్తున్నావో నువ్వు వెళ్ళే స్థలములో నేను నిన్ను కాపాడుతాను, నేను నీకు తోడై ఉంటాను, నేను నీకు చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తాను, నేను నీతో చేసిన వాగ్దానం నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను అని ప్రభు బహుస్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈరోజు కూడా ఈ ఉదయకాలం నువ్వు ఎక్కడికి ప్రయాణం చేస్తున్నావో, ఈ నీ వ్యాపారంలో కానీ, నీ యొక్క వ్యవసాయంలో కానీ, నీ యొక్క ఉద్యోగంలో కానీ, నీ చదువులో కానీ, నువ్వు వెళ్తున్న ఎగ్జామ్లో కానీ, దేవుడు నువ్వు వెళ్ళే స్థలములో నీకు తోడుగా ఉంటానని ప్రభు మాట్లాడుతున్నాడు. అంతేకాదు, నేను నిన్ను కాపాడుతానని వాగ్దానము చేస్తున్నాడు. అంతేకాదు, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను నిన్ను విడువను, ఎడబాయనని వాగ్దానము చేస్తున్నాడు. ప్రభు ఆయన మాట ఇచ్చి తప్పుటకు నరుడు కాడు. ఆయన చెప్పినది నెరవేర్చడానికి కొన్ని ఇబ్బందులు, కొన్ని ఇరుకులు, కొన్ని సమస్యలు, కొన్ని శోధనలు ఎదురైనా ఆయన మాట ఇచ్చి తప్పనిసరిగా నెరవేరుస్తాడు. యోసేపు చిన్న వయసులో ఉండగానే ఒక గొప్ప దర్శనాన్ని పొందాడు. ఎలాగంటే తన అన్నల మీద అతడు ఏలికగా ఉన్నట్లుగా, తన అన్నలకి తను ఒక అధికారిగా ఉన్నట్లుగా ఒక దర్శనం చూశాడు. అయితే ఆ దర్శనము నెరవేర్చడానికి ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. గోతులో త్రోయబడ్డాడు, పోతీఫరింట్లో దాసుడుగా ఉన్నాడు, జైలులో దాసుడుగా ఖైదీగా జీవించాడు. అయినా దేవుడు యోసేపుకు చెప్పినటువంటి మాట, యోసేపుకు చెప్పినటువంటి వాగ్దానం నెరవేర్చే వరకు ఎన్ని శోధనలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, చెరసాలలోనే అతడు పడద్రోయబడిన ఆ చెరసాలలోంచి యేసయ్య యోసేపును విడిపించి యోసేపును ఐగుప్తు దేశానికి రాజుగా చేశాడు. తన అన్నలకు అధికారిగా చేశాడు. తన అన్నల కుటుంబాన్ని, తన తండ్రి కుటుంబాన్ని పోషించే పోషణకర్తగా మార్చాడు. ఎందుకో తెలుసా? యోసేపుకు చిన్న వయసులో దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని ఆయన చెప్పిన మాట నెరవేర్చే వరకు కూడా దేవుడు యోసేపును ఏ పరిస్థితులను విడిచిపెట్టలేదు. నష్టము ఎదురైనా, కష్టము ఎదురైనా, శోధన ఎదురైనా, ఇరుకు ఎదురైనా, చెరసాల ఎదురైనా, చెరసాలలో కూడా దేవుడు ఆ యోసేపు చేయి విడువకుండా ఆయన చెప్పింది నెరవేర్చే వరకు కూడా, ఆయన వాగ్దానం నెరవేర్చే వరకు కూడా యోసేపు తోడుగానే ఉన్నాడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో కూడా ఈ వాగ్దానం నమ్మండి. నా దేవుడు, నేను వెళ్ళుచున్న నా యొక్క ప్రయాణంలో దేవుడు తోడుగా ఉంటున్నాడు. నా ఉద్దేశాన్ని దేవుడు నెరవేరుస్తాడు. నా వ్యాపారంలో దేవుడు అభివృద్ధినిస్తాడు. నా వ్యవసాయంలో దేవుడు వృద్ధిని కలగచేస్తాడు. నేను చేస్తున్న ప్రతి పనికి దేవుడు తోడుగా ఉంటాడు. నాకిచ్చిన వాగ్దానం దేవుడు నెరవేరుస్తాడని ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మీరు విశ్వసించండి. మీరు విశ్వాసాన్ని బలపరచుకోండి. దేవుడు మీకు చేసిన వాగ్దానం నెరవేర్చే వరకు ఆయన పాదాలు పట్టుకుని బ్రతిమలాడడం ప్రారంభించండి. ఈ వాగ్దానం అనేకసార్లు వినండి, అనేక మందికి షేర్ చేయండి. ఈ యొక్క కార్యక్రమాన్ని అనేక మందికి పరిచయం చేయండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆనాడు యాకోబును ఆశీర్వదించినట్లుగా, యోసేపు జీవితంలో దేవుడు నెరవేర్చినట్లుగా ఈ వాగ్దానం దేవుడు నీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నువ్వు మాతో మాట్లాడుతున్నావు. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను నిన్ను విడువనని వాగ్దానం చేసావు ప్రభా. ఇదిగో నీ వాగ్దానం ఎన్నదగినది ప్రభా, నీ వాగ్దానం గొప్పది ప్రభా. ఇదిగో ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మేము విశ్వసిస్తున్నాం. మా జీవితంలో మా చెయ్యి పట్టి అయ్యా నడిపిస్తున్నావు. మమ్మల్ని విడువక ఎడబాయక మాతో ఉండి అయ్యా మా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నావు కనుక ఈ వాగ్దానం నమ్ముతున్న వారి జీవితంలో, వారి ప్రయాణాల్లో, వారి పనిపాట్లో, వ్యాపారాల్లో, వ్యవసాయాలు, ఉద్యోగాల్లో, అయ్యా అన్ని రంగాల్లో కూడా నీ బిడ్డలకు తోడుగా ఉండి అభివృద్ధిని కలగజేసి, విజయము కలగజేసి, జయమును కలగజేసి ప్రభా నీ సన్నిధిలో నీ వాగ్దానాన్ని నెరవేర్చి గొప్ప కార్యాలు బిడ్డలలో జరిగించమని యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్.